ఎవరు కూడా ప్రకటించలేదు. కేవలం మీడియా సృష్టించి రాయడం జరుగుతుంది. పేపర్లు కూడా ఊహించి రాయడం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ముగ్గురికి అధికారికంగా ప్రకటించలేదు. నాలుగవది ఇవ్వము అనేది ఎక్కడ ఎవరు కూడా చెప్పలేదు. కాబట్టి అవన్నీ ఊహాగానాలే తప్ప వేరేది కాదు. తప్పనిసరిగా సిట్టింగ్కు 4కి 4 సిట్టింగ్ సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సిట్టింగ్లకే కేటాయిస్తుంది.
అయితే సార్,
సోయం బాపురావుకు వ్యతిరేకంగా ఎవరన్నా ప్రెస్ మీట్ ఇచ్చిండా, ఎవరన్నా ఏడన్నా మాట్లాడిండా? అది కేవలం మీడియా సృష్టి. కేవలం దీన్ని మీడియా సృష్టించి అనవసరంగా ప్రచారం చేస్తున్నారు తప్ప వేరేది కాదు. అదే రకంగా సోయం బాపురావు కాంగ్రెస్లో పోతాడు, కాంగ్రెస్లో పోతాడు అని కూడా ప్రచారం చేసినారు. ఏమైంది లాస్ట్కు ఏమైంది?
న్యూస్లో కూడా వచ్చింది, పేపర్ కూడా వచ్చింది సార్, పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది.
నేను bjp నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. రేపు మీడియా కూడా అన్ని విషయాలు నిజమైన విషయాలు తెలుసుకున్న తర్వాతనే రాయడానికి ప్రయత్నం చేయాలా, ప్రచారం చేయడానికి ప్రయత్నం చేయాలా. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ తోటి పోటీ చేస్తాం. భారతీయ జనతా పార్టీ ఇక్కడ భారీ మెజార్టీ తోటి కూడా గెలవబోతుంది. పార్టీ ఒక సిస్టమ్, ఒక సిద్ధాంతము, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. నాకు తెలిసి సిట్టింగ్ను కాదని కొత్త వారికి ఎవరికి కూడా ఇచ్చే అవకాశాలు లేవు. ఈ దానికి కూడా ఇవ్వాలనుకున్నా కూడా సర్వేలలో అనేక సర్వేలు ఉంటాయి. ఆ సర్వేల ప్రకారం ఇస్తారు. ఇప్పుడు రెండు ఇక్కడ ఏంటంటే మహబూబాబాదు రెండు రిజర్వేషన్లు వేస్తున్నాయి. ఒకటేమో లంబాడి సోదరులకు వస్తుంది, రెండవది ఆదివాసులకు వస్తుంది. కాబట్టి ఇక్కడ గతంలో పార్టీ ఏనాడు లేని టైంలో మేము వచ్చి ఇక్కడ గెలవడం జరిగింది. అదే రకంగా మేము గెలవడమే కాదు, పార్టీని అభివృద్ధి చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 8 ఎమ్మెల్యే సీట్లు గెలిస్తే అందులో ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో 4 గెలవడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి పార్టీ దాన్ని తప్పనిసరిగా ఆలోచిస్తుంది. ఈ వేరే పార్టీ ఇక్కడ ఇవాళ 42 మంది భారతీయ జనతా పార్టీలో అప్లై చేయడం జరిగింది. కాబట్టి వేరే పార్టీ నుంచి వ్యక్తులను పరిగణలో తీసుకునే అవకాశం కూడా భారతీయ జనతా పార్టీకి అవసరం కూడా లేదు.
అయితే సార్, ఏంటంటే?